నువ్వు తినరా ముందు.
సబ్వే తింటది కాబట్టి అలా ఉంది, హైవేలో తింటాను కాబట్టి ఇలా ఉన్నాను. ఇది రెండు తినేస్తుంది.
Last మినిట్లో you know.
అవును, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ సాస్ వదిలేవే.
రే గణేష్ కమ్యా.
నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
Yeah
సంధ్య, ఈ ఫైల్ నా డెస్క్టాప్ మీద పెట్టేస్తావా?
okay sure, bye bye guys.
Bye.
Bye Bye.
bye.
వెళ్ళమ్మా. ఎరా ఏం చేసావు? ఏం చెప్తే చేసేస్తుంది సంజయ్.
గణేష్ గాడ్రా, ఎవరిని ఎప్పుడు ఎలా పడేయాలో నాకు బాగా తెలుసు.
అరే గణేష్, నువ్వు గ్రేట్ రా.
రే నువ్వు కార్పొరేట్ కృష్ణుడు రా బాబు, గ్రేట్ రా.
ఏరా, కాంప్లిమెంట్స్ తీసుకోవడమేనా?
రూట్ ఒక్కటే తక్కువ.
పార్టీ ఇచ్చేది ఉందా లేదా?
పార్టీ ఏంటి బంగారం, సాయంత్రం అందరూ ఎఫ్లోంచ్కి వచ్చేయండి. తిన్నోడికి తిన్నంత, తాగినోడికి తాగినంత.
Yeah
Full party, bumper offer.
అరే Mansion ఉంటుందా?
మెన్షన్ అంటరా
ఏం కావాలి నీకు?
అసలు విషయం తెలిస్తే పార్టీ కాదు, మంచినీళ్ళు కూడా ఇవ్వవు.
ఏంట్రా అది?
రేపటి నుంచి అందరి షిఫ్ట్లు చేంజ్ అయ్యాయి, నీది డే షిఫ్ట్.
మనకి ఎలాగో నైట్స్ అపార్ట్మెంట్లో చాలా పని ఉందిగా.
ఏయ్ సంధ్యాది నైట్ షిఫ్ట్ అమ్మా.
ఒరే ఈ విషయం ఇప్పుడే చెప్పాలా? రేపు చెప్పచ్చుగా. పార్టీ మొత్తం పోయింది, మాకు తెలీదా? మేము ఊరుకోట్లా.
పొమ్మనండి.
కుర్చీ ఎదురా.
అరే ఆడేంట్రా ఏదో వాగుతున్నాడు.
అది
అవునరా గణేష్, నీదేమో డే షిఫ్ట్, సంధ్యాది నైట్ షిఫ్ట్.
ఎవడ్రా ఈ షిఫ్ట్లు మార్చింది?
ఇంకోసారి నీకు నోరు లేచిందంటే నాకు చేయలేస్తుంది.
ఏ నాకు లేదా చెయ్యా?
బాగోదావు.
నేను కూడా లేపగలను.
నోర్మై, control yourself, mind your tongue.
First you control yourself.
ఎరా గణేష్, బాగా ఎంజాయ్ చేస్తున్నావా? అబ్బా అర్థమవుతుంది నీ ఫ్రస్ట్రేషను. రే ఇలా తాగితే మాత్రం నువ్వు డెఫినెట్గా అవుట్. ఆయన ఎందుకు అలా బాధపడతావు? Be cool, relax.
బాధల్లో ఉన్నోడు నోదార్చు, చిరాకులో ఉన్నోడిని కాదు.
చిరాకెందుకురా?
చిరాకు కాకపోతే ఏంట్రా, నానా తిప్పులు పడి సంజయ్ లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి లాక్కొస్తే ఈ షిఫ్ట్లు గోలేంట్రా బాబు?
షిఫ్ట్ నచ్చకపోతే ఎటువంటి కొనుక్కున్నారా?
నీ
బాబా సరే పని చేద్దాం, ఓ రోజు సెలవు పెట్టే, ప్రాబ్లం సాల్వ్.
అబ్బో, నేను సెలవు పెట్టి ఫ్లాట్లో కూర్చుంటే సంధ్య పొరపాటున దాన్ని లవ్ అనుకుంటే ఈ లవ్ లాంటి అటాచ్మెంట్లు మనకొద్దురా బాబు.
సరే ఓ వీకెండ్ చూసి మన ఫ్రెండ్స్ అందరం ఏదో ఒకటి చేద్దాంరా.
ఏం చెప్పావు?
మన ఫ్రెండ్స్ అందరం.
అది కాదా?
అదే మన ఫ్రెండ్స్ అందరం వీకెండ్ ఏదో ఒకటి చేద్దాం అన్నాను.
అది కాదురా.
బీరుతో అయితే ముద్దెట్టేసాడు, విస్కీ అయితే ఏం చేస్తాడు ఏంటో.
అదేవిడు నీకు 80 కేజీలు వెయిట్ ఇచ్చాడు కానీ 8 గ్రాముల బ్రెయిన్ ఇవ్వలేదని చాలా ఫీల్ అయ్యావంట్రా. బట్ గాడ్ is great, నీకు కూడా బ్రెయిన్ ఉందని ప్రూవ్ చేసుకున్నావు.
Yes, I am real Lara.
పోరా. ఈ వీకెండ్ మ్యాటర్ ఫినిష్ చేస్తా సంధ్యతో. ఈ weekend matter finish finish finish. Hi Sandhya,
Hi Ganesh.
Coffee?
ఏంటి రెడీగా ఉందా? Okay,
The coffee for you.
thank you.
Sandhya, ఎక్కడికైనా బయటికి వెళ్దామా? సరదాగా వీకెండ్ కదా.
Okay, just give me 5 minutes, we will go.
A Ganesh. అయ్య బాబాయ్, అన్నీ అనుకున్నట్టు జరిగిపోతున్నాయేంటి? ఇంకా ఎంతసేపు రా బాబు?
Good morning Ganesh.
ఇప్పుడు చెప్పాల్సింది గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? ఈవినింగ్ 6.
సారీ గణేష్, బాగా టైర్డ్గా ఉన్నాను కదా, 5 minutes rest తీసుకుందాం అనుకున్నా అలా నిద్ర పట్టేసింది.
లేడీస్లో కూడా కుంభకర్ణులు ఉంటారని నేను చూశాక అర్థమైందిలే.
నువ్వైనా వచ్చి లేపచ్చుగా.
ట్రై చేద్దాం అనుకున్నా, బట్ అయినా ఇప్పుడేం పెద్దగా లేట్ ఏం అవ్వలేదు. నువ్వు రెడీ అంటే నేను ఎప్పుడైనా రెడీ, వెళ్దాం.
Okay, 5 minutes.
5 minutes.
నిజంగా 5 minutes.
Okay, 5 minutes.
I'm ready Ganesh.
హలో, వెళ్దామా?
వెళ్దాం.
ఏదో పెళ్ళానివి ఆడదానివి కదా అని ఊరుకుంటుంటే రెచ్చిపోతావు.
లేకపోతే ఏం చేస్తా?
ఏం చేస్తాను చూడు గణేష్, భర్త అని గౌరవం లేకుండా ఎలా బరి తెగించి మాట్లాడుతుందో.
భార్య అంటే ప్రేమ ఉంటే భర్త అంటే గౌరవం ఉంటుంది.
అంటే నువ్వంటే ప్రేమ లేదా?
లేదు.
మరి మన సినిమాకి ఎందుకు తీసుకెళ్ళాను?
తీసుకెళ్ళావులే సంవత్సరం తర్వాత.
నెలకు 10 సినిమాలకు తీసుకెళ్తారు. పైగా సినిమా తీసుకెళ్తే నాతో కూర్చుని సినిమా చూస్తా, పక్కెళ్ళి ఫోన్ మాట్లాడుకుంటుంది సీక్రెట్ గా. మొగుడు నేనుండగా సీక్రెట్ గా మాట్లాడాల్సిన అవసరం నీకేమొచ్చింది చెప్పు గణేష్.
ఆవిడెవరితో మాట్లాడుతుందో నాకెలా తెలుస్తుందండి?
అయినా ఈయన మాట్లాడొచ్చు, నేను మాట్లాడకూడదా?
ఏటే నువ్వు మాట్లాడేది? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫేస్బుక్, ట్విట్టర్లో పోస్టింగ్లు, ఇంటర్నెట్, సెల్ ఫోన్లో మెసేజ్లు. అయ్యో మొగుడు కష్టమై ఇంటికి వస్తే మంచినీళ్ళు ఇవ్వాలని తెలియదు కానీ పొద్దున్న సాయంకాలం మాత్రమే hi, good morning friends, good evening friends అని ఫేస్బుక్ లో పోస్టింగ్లు.
ఆఫీస్ లో బిజీగా ఉన్నానని చెప్పి ఫేస్బుక్ లో రాహుల్ పేరుతో చాటింగ్ చేయలేదా? నాకు దొరికిపోలేదా?
నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? సోనియా అనే పేరుతో నాతో చాటింగ్ చేయలేదా?
మహేష్ బాబు ఫోటో పెట్టి ఈ అవతారంతో ఎంతమందిని మోసం చేశారు?
ఏంటే నువ్వు?
అయ్యో,
ఊరుకుంటే
చంపేస్తాను, ఏంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఆగండి సార్, ఆగండి. ఊరుకోండి సార్.
ఊరుకుంటుంటే చెయ్యెత్తుతున్నావు?
చెయ్యేటే, కాలు కూడా ఎత్తాను. ఉండవా?
హ్యూమన్ రైట్స్ వెళ్తా, పోలీస్ స్టేషన్ లో కేసు ఎట్టి జైలుకి పంపిస్తా.
Hi Ganesh, good morning. ఏంటి రాత్రి బాగా నిద్ర పట్టిందా?
బాగా పట్టింది. మీ దయ వల్ల పొద్దున్నే పడుకున్నాం.
ఓకే. ఏమే?
వస్తున్నానండి.
వీకెండ్ కదా, అలా బయటికి వెళ్ళి వద్దామని.
బాబేంటి అంత వీక్ గా ఉన్నాడు?
వీకెండ్ కదా, అలా వీక్ గానే ఉంటారు. రా, ఆ తలుపే.
ఏ నువ్వేయచ్చు కదా.
నేను
ఏంటండి ప్రోగ్రెస్ స్టార్ట్ అవ్వక ముందే బ్రేక్ అంటారు?
ఆకలేస్తుంది, తినాలి.
ఎప్పుడు తిండి గురించి సార్ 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 నమస్కారం సార్.
తినకుండా పని చేస్తారేంటి?
నమస్కారం.
స్క్రిప్ట్ రెడీ, లైటింగ్ రెడీ, మీరు రెడీయా sir?
No, I am not.
అదేంటి sir, why?
What happen sir?
Crime episode చాలా వైలెంట్గా ఉందా, పబ్లిక్ పర్సనల్గా తీసుకుంటున్నారు. మీకు రేటింగు, నాకు beating. That's why I quit.
Sir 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 అనకండి సార్. ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటాడు, ఆగిపోతే అంతే.
ఏ ఏ ఏ ఏ ఏ ఏమన్నావు?
అదే సార్, ఆర్టిస్ట్ అనేవాడు హార్ట్ లాంటోడు, ఆగిపోతే అంతే.
ఓకే, బట్ క్రైమ్ వద్దయా?
ఓకే, జోనర్ మార్చేద్దాం, రంగు పడుద్ది.
ఎవరికి, నాకా?
ఏ చిచి, ప్రోగ్రామ్ పేరు సార్, జాతిరత్నాలు రంగురాళ్ళ మీద అడ్వర్టైజ్మెంట్ ప్రోగ్రామ్.
దానివల్ల మీకు ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి. ప్రేక్షక మహాశీలారా, ఒక్క రాయి మీ జీవితాన్నే మార్చేస్తుంది. బికారోడు కూడా BMW కారుకునే లెవెల్కి ఎదిగిపోతాడు. మన పెద్దలు 4 రాళ్లు వెనకేసుకోమని చెప్పారు. ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. 4 రాళ్లను ముందు వేళ్లకు వేసుకుంటే వెనకాల 4 రాళ్లేంటి, 40 రాళ్లు వేసుకోవచ్చు. జనులారా, మనం రాతియుగం నుండి వచ్చాం. రాళ్ళో రక్షతి రక్షిత. రాళ్లను మీరు కాపాడండి, రాళ్ళు మిమ్మల్ని కాపాడుతాయి. శుభస్య శీఘ్రం. ఓం.
కట్.
ఎరా, మొన్న ప్రోగ్రామ్ స్టార్టింగ్లో ఏదో అన్నావు, ఏంటది? శీతాకాలంలో శామందంప.
శామదుంప కాదు సార్, శీతాకాలం చలివేంద్రం, భద్రాచలం గాలిగోపురం, నీలాకాశం నిండు పౌర్ణమి.
అబ్బా, అవునా?
అది తెలవదు సార్, రథం బాగుంది కదా అని కొట్టేశాను.
మీనింగ్ ఏంట్రా? రితం బాగుందంటే రితం బాగుందంటే రితం బాగుందంటే వాడేస్తావా?
అబ్బబ్బబ్బా,
రే ఒకసారి పైకి లేకరా.
వదిలేస్తారా సార్?
ఏంట్రా రాల్లో రక్షిత రక్షిత? ఇప్పుడు నిన్ను ఏ రాయి కాపాడతా చూస్తాను రా.
Sir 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 sir
ఒరే, నీకు రంగురాళ్ళ గురించి జాతిరత్నాల గురించి తెలుసురా?
తెలీదు సార్.
ఒరే, నీ మాట విని నువ్వు చెప్పిన అడ్డమైన రాళ్ళు పెట్టుకుని వారం తిరగకుండా ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాను రా. గ్రహాలన్నీ నా మీద పగబట్టేశాయరా.
Oh I see.
IC ఏంట్రా? ఐసీ ఏంట్రా? ఐసీ ఏంట్రా?
అబ్బా,
ఇంకొక్కసారి రంగురాళ్ళ గురించి టీవీలో మాట్లాడావనుకో, నీ కంకరాయి కొట్టేస్తాను. ఎంత గులకరాయి మొఖం నువ్వును. రే రండ్రా.
కొడితే కొట్టాడు కానీ గులకరాయి మొహం అన్నాడేంటి? చచా,
గణేష్, ఈరోజు నీ ప్రోగ్రామ్ ఏంటి?
ఏం లేదు. ఏ
వీకెండ్ కదా,
ఇదేంటి మనం అడగాల్సింది తను అడుగుతుంది? ప్రోగ్రామ్ ఏం లేదు. ఎందుకు?
నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
సర్ప్రైజా? 1 minute. ఏంటిది? నేను అడగాల్సినవన్నీ తను అడుగుతుంది అంటే తనకు కూడా ఆ ప్లాన్ ఉందా? ఐడియా ఎవరిదైతే ఏంటి, ఎలాగో జరిగేది మనకు ఫేవర్గానే కదా. వెళ్దామా?
గణేష్, కార్లో వద్దు, బైక్ మీద వెళ్దాం.
ఓకే.
అబ్బో! ఎక్కడికి?
ముందు పోనీ, తర్వాత చెప్తాను.
ఓకే. ఎక్కడికి?
పద, will tell you.
ఇక్కడికా?
యా, మరెక్కడికనుకున్నావు?
ఏం అనుకోలేదు.
గణేష్, తిను నా బెస్ట్ ఫ్రెండ్. మీ అందరికీ పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
అవును, ఎప్పుడూ ఒంటరిగా వచ్చే సంజమ్మ ఇప్పుడు ఆ అబ్బాయితో వచ్చిందంటే ఏమై ఉంటుందంటావు?
ఏమై ఉంటుంది, మనసుపాడు ఉంటుంది.
అంతేనంటావా? పోనీలే, అబ్బాయి అందంగా ఉన్నాడు, సంజమ్మకి తగిన జోడి.